శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘ పురాణం 25వ అధ్యాయం. సులక్షణ మహారాజు వృత్తాంతము. వంగదేశమును సూర్యవంశపు రాజుకు సులక్షణ మహారాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి 100 భార్యలు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకు ఏ ఆపద వచ్చినా తనదిగా భావించి నివారణ చేసేవాడు. సులక్షణ మహారాజు రాజాదిరాజైన తరగని సంపత్తు కలవాడు. అయినప్పటికీ అపుత్రస్య గతిర్నాస్తి అన్నట్టుగా పుత్ర సంతానం లేకపోవటంచే తనకు గతులు లేవు కదా, తన వంశం ఎలా అభివృద్ధి చెందుతుంది, తనతో తన వంశం అంతరించిపోవలసిందేనా అని దిగులు పడుతూ ఉండేవాడు. ఒకనాడు తన రథమెక్కి నైమిశారణ్యంలో మునులు తపస్సు చేసుకుంటున్న ప్రదేశమునకు వెళ్ళి వారికి నమస్కరించి, మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధిపతిని, నా పేరు సులక్షణుడు, నాకు 100 భార్యలు, ఒక్కరికి సంతానం లేదు, నాకు ఎలా పుత్ర సంతానం కలుగుతుందో వివరించమని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు మాటలకు మునులు జాలి కలిగి, రాజా, నీకు సంతానం లేకపోవటం కారణము పూర్వజన్మలో నువ్వు సౌరాష్ట్రమును పాలిస్తున్నప్పుడు ఆ జన్మలో ఒక్కసారి అయినా మాఘస్నానము చేయలేదు, ఏ ఒక్క దానము ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణులకు గుమ్మడికాయను అయినా దానం చేసి ఉంటే ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. వెనుక జన్మ కర్మ ఫలం వలన నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కూష్మాండమును దానం చేసిన వారికి సందేహం లేకుండా తప్పక పుత్ర సంతానం కలుగుతుందని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజుకిచ్చి దీనిని నీ భార్యలతో తినిపించమని చెప్పారు. మహాభాగ్యం అని ఫలమును కండ్లకద్దుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త రాక విని భార్యలు ఎదురు వెళ్ళి మంగళహారతులిచ్చి సేద తీర్చారు. రాజు తెచ్చిన మంత్రఫలమును గురించి వివరించి భోజనానంతరం తినమని చెప్పి తన గదిలోకి ఫలమును భద్రపరిచి పత్నులతో భోజనశాలకు వెళ్ళాడు. 100 భార్యల్లో చివరి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించాలని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీ ఎరుగని దాని వలె అందరితో కలిసి తిరుగుచున్నది. సులక్షణ మహారాజు అతని భార్యలు భోజనం చేసి మంత్రఫలం వద్దకు రాగా బంగారు పళ్ళెం నందు ఉంచిన ఫలము కనిపించలేదు. రాజుకు ఎక్కడలేని కోపం వచ్చి సింహగర్జన చేశాడు. మాకేమీ తెలియదని అందరూ ప్రమాణంగా చెప్పారు. ఎంతో కష్టపడి మహామునుల అనుగ్రహం వలన సంపాదించిన మంత్రఫలమును చేతులారా పోగొట్టుకున్నాను అని దిగులు చెంది బెంగ పెట్టుకున్నాడు. చివరికి భార్య, నాథ, ఆశతో ఆ ఫలము నేనే తిన్నాను, క్షమింపమని వేడుకున్నది. వంశోద్ధారకుడు ఒక్కడైనా పుట్టగలడని రాజు కొంత తృప్తి చెంది ఊరుకున్నాడు. గర్భవతి అయిన ఆమెను ఎంతో గారాబంగా చూసుకున్నాడు. కనిష్ట భార్య గర్భవతి అయి నవమాసంలో నిండుచున్నందున మిగిలిన భార్యలు కన్నీళ్లతో ఓర్వలేక ఆమె పుత్రవతి అయినచో తమను రాజు సరిగా చూడడని ఆలోచించి ఆమె గర్భం చెడిపోయేలా ఆమె తినే ఆహారంలో ఔషధం కలిపి పెట్టారు. వరపుత్రుడు పుడుతున్నాడు కనుక గర్భంలోని శిశువునకు ఏ అపాయము కలగలేదు. ఔషధం యొక్క తీవ్రత వలన ఆమెకు పిచ్చి పట్టింది. ఆ పిచ్చి వలన ఒకనాటి రాత్రి ఆమె అడవిలోనికి వెళ్ళిపోయింది. అప్పటికే నిండు చూలాలై ఉన్నందున ఆ అడవిలో ఒక బండరాతి మీద మగ శిశువును ప్రసవించింది. ఆమె ప్రసవించిన చోట ఒక పులి ఉన్నది. అది పురిటి వాసనను పసిగట్టి వచ్చి ఆమెను చంపి తినేసింది. ఆహారం కొరకు అడవిలో తిరుగుతున్న రాజహంసలు రక్తపు మరకలతో ఉన్న ఆ రాజుబిడ్డను తీసుకుని దగ్గరకు వచ్చి రెక్కలతో ఆ బాలుని తడియార్చి వాటి ముక్కులతో మెత్తటి గడ్డి తెచ్చిపరిచి దానిపై పడుకోబెట్టి ఆ బాలునికి తేనె పండ్లు తినిపించి ఒక ఏడాది వరకు పెంచాయి. ఎండాకాలం వస్తున్నందున అక్కడ వారికి నీరు దొరకదని ఆ బాలును కొంత దూరంలో ఉన్న తమ జాతి హంసలకు అప్పగించి వెళ్ళిపోయినాయి. ఆ హంసలు ఆ బాలునికి కావలసిన పండ్లు, తేనె మొదలు తెచ్చి పెట్టుచుండగా ఒక తపస్వి తన ఇద్దరి భార్యలతో వచ్చి ఆ కోనేటిలో స్నానం చేసి దుస్తులను మార్చుకునే సమయంలో హంసలతో తప్పటడుగులు వేస్తూ కొలను వద్దకు వస్తున్న బాలును చూసి మక్కువ కలిగి వారి వెంట తీసుకుని వెళ్ళారు. వారి ఆశ్రమంలో రాజకుమారునకు 3 సంవత్సరములు వచ్చాయి. కొద్ది కొద్దిగా మాటలు వస్తున్నాయి. వాడిని చూచి పెద్ద భార్యకు ఈర్ష్య కలిగి సాయంత్రం సమయమున ఆడుకొనిచుండగా పిల్లవాడిని ఎత్తుకుని పోయి అడవిలో దిగబెట్టి వచ్చింది. భర్త వచ్చి పిల్లవాడు ఏడని అడిగినా అసలు సంగతి చెప్పలేదు. ఇది మాఘపురాణంలోని నేటి 25వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. లోకా సమస్త సుఖినో భవంతు.